హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వచ్చేసి ఏంటంటే మన ఈరోజు ఏంటంటే మిస్టరీ, ఒక అద్భుతమైన మిస్టరీ జరగబోతుంది. చూడబోతున్నారు మీరు, చూడండి. ఎలాంటి మట్టి నేల కానీ సంబంధించింది, ఎలాంటి పూర్వ పుట్ట నేల లేకుండా ఉన్నటువంటి మన మల్లన్న స్వామి మా ఊరిలో ఉన్నదన్నమాట. మల్లన్న స్వామి గుడి టెంపుల్ దగ్గర లోపట సాక్షాత్ అమ్మవారు పుట్ట రూపంలో దర్శనం ఇవ్వడం జరిగింది. నాగంపాము పడగల ఆకారంలో పుట్ట ఉన్నదన్నమాట. చూడండి, మీకు చూపిస్తా, చూసి ఎంజాయ్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఏంటంటే ఇక్కడ మా ఊరిలో లింగమంతుల స్వామి బండ అని ఉంటుంది. ఇక్కడ లింగమంతుల స్వామి గుడి, అక్కడ మల్లన్న స్వామిని కూడా నిలుపుకోవడం జరిగింది. గత 50-60 సంవత్సరాల క్రితం నిలిపారట. అక్కడ సాక్షాత్తు అమ్మవారు ఎల్లమ్మ తల్లి మల్లన్న విగ్రహం ముందు వెలిసింది. అది ఏ విధంగా ఉంది, ఏం కథ అనేది చూద్దాం. దేవుడు ఉన్నాడు అనడానికి ఇది ఒక నిదర్శనం అన్నమాట. ఎలాంటి కింద బెడ్డు, ఎలాంటి మన మట్టి కానీ ఇదేమైనా ఉంటే అంటే అంతా బండలతోని బెడ్తోని బెడ్ పోసిరు, ఎలాంటి అవకాశం లేదు. కాకపోతే ఆ బండ మీద బెడ్ మీదనే సాక్షాత్ అమ్మవారు మన మల్లన్న స్వామికి ఎదురుగా నిలిచిందనమాట. బాగా పుట్ట రూపంలో నిలిచింది. అది ఏ విధంగా ఉంది? ఇక్కడ వచ్చినట్టయితే మన పోతరాజు అనమాట. గుడికి ఎదురుగానే, ఏ గుడికి ఎదురుగానైనా పోతరాజు తన తమ్ముడు కానీ, అక్కకు తమ్ముడిగా, అన్నకు తమ్మునిగా, అందరికీ బంధువుగా పోతరాజు నిలబెట్టుకుంటాం అనమాట. ఇది పోతరాజు విగ్రహం. పోతరాజు విగ్రహం ఎదురుగా మన మల్లన్న స్వామి గుడి. ఇదే మా ఊరి మల్లన్న స్వామి గుడి. చూసినట్టయితే చూడండి, మీకు క్లియర్గా చూపిస్తా. గత 50-60 సంవత్సరాల క్రితం ఈ మల్లన్న స్వామిని ఎన్నుకోవడం జరిగిందట, నిలబెట్టడం జరిగిందట. ఈ పైన చూసినట్టయితే మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తే పైన మొత్తం పరుపు బండలు, ఎలాంటి చిన్న గుడి అనమాట. పరుపు బండలతోని, ఒకే పరుపు బండలతోని ఆనాడు ఎడ్లు బండ్ల మీద తీసుకొచ్చి నిలిపిరనమాట. ఇక్కడ కానీ అక్కడ ఉన్న లింగమంతుల స్వామి గుడికి కానీ. అయితే ఇప్పుడు మన మల్లన్న స్వామికి ఎదురుగా పుట్ట మొలిచింది చూడండి. ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తా. తాళం వేయడం జరిగింది కాబట్టి ఇక్కడ తాళాలు మన చేతుల్లో లేవు కాబట్టి మనం లోపలికి వెళ్ళడానికి అవకాశం లేదు. బయట నుంచే కెమెరా రూపంలో చూపెడుతున్నా మీకు. చూడండి, మన మల్లన్న స్వామికి ఎదురుగా సాక్షాత్తు మన పడిగల రూపంలో వెలిసిన అమ్మవారు చూడండి, ఎల్లమ్మ తల్లి అనమాట. ఎల్లమ్మ తల్లి మీకు మీరు చూస్తున్నట్టయితే చూడండి, నిండుగా క్లారిటీగా కనిపిస్తుంటుంది మీకు. చూడండి ఫ్రెండ్స్, విచిత్రం ఏంటంటే ఇక్కడ మన మల్లన్న స్వామికి ఎదురుగా సాక్షాత్ అమ్మవారు పడగల రూపంలో వెలిసిందనమాట. ఎల్లమ్మ మల్లన్న స్వామికి ఏమవుతుందంటే అక్క అవుతుంది అనమాట. కళ్యాణం కోసం ఎన్ని ఇబ్బందులు పెట్టి ఎట్లా సాధించిండో అదేవిధంగా సాక్షాత్తు ఎలాంటి చూడండి, కింద బెడ్ అమ్మవారు సాక్షాత్తు నిలిచి స్వచ్ఛందంగా నిలిచిందనమాట. ఇది మొత్తం బెడ్డే. బయట ఆకులు అలాలు కొంచెం లోపలికి గాలికి వెళ్ళడం అయిందనమాట.
స్వయంగా వెలిసిన మన ఎల్లమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి అంటున్నారు. మరి మల్లన్న స్వామికి ఎదురుగా మినిమం 2.5, 2-3 ఫీట్స్ ఉంటుంది అనమాట. 2-3 ఫీట్ల ఎత్తుతోని మల్లన్న స్వామికి ఎదురుగా దానిక మొలిచి ఉన్నదనమాట. సాక్షాత్తు ఎదురుగా కూర్చొని ముచ్చట పెట్టుకున్నట్టే ఉన్నది. చూడండి, ఇది ఎలాంటి ఆభరణాలు కానీ ఇంకా ఎలాంటి గుడి చిత్రాలు కానీ ఎలాంటి లేవు. మామూలుగా నార్మల్గా అప్పుడు తాతల ముత్తాతల కాలం నాడు వారి యొక్క సాక్షాత్ వెనకట వాళ్ళ భక్తి కోసం స్వచ్ఛందంగా తలా ఇన్ని వేసుకొని ఒక ఎడ్ల బండ్ల మీద తీసుకొచ్చి కట్టించిన గుడి అనమాట. ఇది చిన్నపాటి టెంపుల్. మీరు పైన చూసుకుంటే ఇదే గోపురం. అప్పటి నుంచి మేము పుట్టినప్పటి నుంచి కూడా ఇది చూస్తున్నాం. ఇంతవరకు ఎలాంటి మిస్టరీ జరగలేదు, ఈ రోజే జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ యొక్క గుడి యొక్క వెనక భాగం కానీ ముందు కానీ ఏ విధంగా ఉంది, ఎంత పెద్ద గుడి, ఎంత చరిత్ర కలిగిందని చూసుకున్నట్టయితే ఇదనమాట. గుడి వచ్చేసి చిన్నదే మామూలుగా. మనం అప్పుడు చూసుకున్న ఎక్కడ పరుపు బండలు అక్కడనే ఉన్నాయి. దాన్ని తీసుకొచ్చి అమర్చి అట్లా నిలబెట్టుకున్నారు తన యొక్క పూర్వ భక్తి. ఇది శ్రీ మల్లన్న స్వామి గుడి అనమాట. స్వయంభుగా వెలిసింది పుట్ట. విచిత్రంగా అందరు చాలా మంది చూస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ కొంచెం చెట్లు పెరగడం ఇది ఉండని అనేసి ఉద్దేశంతో ఉంచినట్టున్నారు. ఇంకా నెక్స్ట్ మనం ఇటు సైడ్ చూసుకున్నట్టయితే లింగమంతుల స్వామి గుడి. ఓకే ఫ్రెండ్స్, లింగమంతుల స్వామి గుడి అనమాట ఇది. అటు సైడ్ మనకు లింగమంతుల స్వామికి మల్లన్న లింగమంతుల స్వామి గుడి అనమాట. అటు సైడ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి మల్లన్న స్వామి గుడి ఉంటుంది. వేరు వేరు సపరేట్ కాబట్టి లింగమంతుల స్వామి గుడి, ఇది వచ్చేసి శవనమ్మ గంగమ్మ వాళ్ళకు సపరేట్ అనమాట. చూడండి, ఎప్పుడో పురాతన చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, దగ్గర దగ్గర 50-60 సంవత్సరాలు అంటున్నారు కదా. లింగమంతుల స్వామి గుర్రం పైన కూర్చున్నాడు అనమాట. అప్పటి వెనకటి కాలంలో చేసిన అవన్నీ అన్ని విగ్రహాలు కానీ. ఇక్కడ చూసుకున్నట్టయితే శవనమ్మ గంగమ్మ అన్నమాట. ఇరువురు ఇక్కడ నెలకొనడం జరిగింది. సాక్షాత్ ఇవి చేయించిన విగ్రహాలు అనమాట. వెనకట కూడా ఒక 50-60 సంవత్సరాల క్రితం ఇలాంటి కళ ఉట్టిపడిందని మనం చెప్పుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, ఈ మన లింగమంతుల స్వామి, సవనమ్మ, గంగమ్మ, ఎలమంచమ్మ, ఆకుమంచమ్మ, ఇక్కడ ఉన్నటువంటి అన్ని దేవతలు ఇక్కడనే మనం పండుగ చేయడం జరుగుతుంది అనమాట. యాదవులకు సంబంధించింది. మన యొక్క వాతావరణాన్ని చూసుకున్నట్టయితే ఇదంతా లొకేషన్ ఒక 7, 10 ఎకరాల దానికి ఉంటుంది అనమాట. ఇది లొకేషన్ చూడండి. ఇది మొత్తం ఇది ఇక్కడనే ఇక వాళ్ళందరూ పొలాల నుంచి వచ్చేటి అవన్నీ కందిగుళ్ళు కానీ ప్రతి ఒక్కటి బండ ఉండడం జరిగింది. ఇది దేవస్థానానికి కిందికి ఇది అంతా దాంతో వాడుకోవడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ పండుగ ఏ విధంగా చేస్తారంటే కొమరవెల్లి మల్లన్న దగ్గర ఏ విధంగా చేస్తారో లింగమంతుల స్వామి జాతర వచ్చినప్పుడు అదే విధంగా కొమరవెల్లి మల్లన్న స్వామి దగ్గర ఇక్కడ 3 రోజులు 5 రోజులు ఏ విధంగా చేస్తారు, ఇక్కడ కూడా అదే విధంగా చేస్తారనమాట. చాలా బాగానే చేస్తారు. అదే పుణ్యమా సాక్షాత్తు వెలిసిందనమాట. చూసిన వాళ్ళందరూ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. జై కొమరవెల్లి మల్లన్న. దేవుడు మీ చిన్నప్పటి నుంచి ఎట్లా కట్టిర్రు గుడి?
చిన్నప్పుడు కట్టలే.
అదే మీ వయసులో ఉన్నప్పుడే కట్టిరట కదా? అక్కడి నుంచి తోలుకొచ్చారా ఎడ్ల బండ్ల మీద?
ఈ ఎడ్ల బండ్ల మీద తోలుకొచ్చారు బండలు.
అదే బండలు కొంచెం అవి పెల్లలు గిట్లా అప్పుడు దొంగతనంగానే తోలుకొచ్చి కట్టిరటగా.
దొంగతనంగానా?
దొంగతనంగానా? కొనుక్కొని.
పొదిలో పోయి తెచ్చారు బండలు.
ఆహాహా.
ఎక్కడ దొంగతనం?
ఎన్ని, 50 ఏళ్ళు అవుతుందా?
మా లింగమల్లి మంచి పరువు మీదనే ఉంది.
అంటే 50 ఏళ్ళు దాటినట్టే.
కాటన్ లింగియా, ఎత్తిన లింగియా.
మరి ఇప్పుడు పుట్ట మొలిచినందుకు ఏ దేవుడు అంటావు మరి?
ఎల్లమ్మ దేవుడే.
ఎల్లమ్మ దేవుడే మొలుస్తాడా మరి మల్లన్న దగ్గర? ఇక మల్లన్నే అనుకుంటున్నాం కాదా?
ఎల్లమ్మే.
ఎల్లమ్మ అక్క అవుతుందిగా.
ఆహా. ఎల్లమ్మ అక్కరా.
సరే. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి ఇదనమాట మన లింగమంతుల స్వామి గుడి దగ్గర ఉన్నటువంటి మన మల్లన్న స్వామి టెంపుల్, చిన్నపాటి టెంపుల్. దాంట్లో వెలిసినటువంటి సాక్షాత్తు మన అమ్మవారు ఎల్లమ్మ తల్లి అని చెప్తున్నారు. ఇంతకుముందు తాతను అడిగిన విధంగా ఎల్లమ్మ తల్లి నిలుస్తుందని చెప్పారు. మరి పడగ రూపంలో వెలిసింది. కొంతమంది చూసిరు, చూసిన వాళ్ళందరూ షేర్ చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇదనమాట ఈ రోజు వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like me, subscribe. Thank you.